అలాగైతే కరెక్ట్గా వస్తుంది సర్వే.
హ్మ్.
అంతగా ఎవడు చేపిస్తాడు అంటే మీడియా సంస్థలేమో ఒక యాభైయో అరవయో, అది నియోజకవర్గానికి కాదు, పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో వంద మందికి చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఎనభై శాతం ఫోన్ కాల్సే, ఇరవై శాతం మాత్రమే డైరెక్ట్ చేస్తున్నారు.
హ్మ్. పేపర్‌లెస్ సర్వేలు ఎక్కువ.
అది ఇంకా అట్లాంటప్పుడు ఎంతవరకు ఉంటుంది?
ఇప్పుడు ఇప్పుడు. హ్మ్. హ్మ్.
రెండోది, ఇప్పుడు jagan గెలుస్తాడని సర్వేలు మూడు వంతులు వస్తున్నాయి, ఒక వంతు వీళ్ళది వస్తున్నాయి, వీళ్ళకి ఎక్కువగా రాలా.
హ్మ్.
అందుకే రవిప్రకాష్ సర్వే బాగా బూస్ట్ అవుతుంది.
హ్మ్. వాళ్ళకి బాగా కనెక్ట్ అయింది. హ్మ్.
అది బట్ స్టడీ వేరు, సర్వే వేరు.
హ్మ్. అవును.
ఈ రేపు పొద్దున్న జనం మనసులో ఏముందనేటువంటి దాని మీద ఈ లోపు ఎవరి టెన్షన్ వాళ్ళకు ఉంటుంది. కాకపోతే మన కార్యకర్తల్ని సంతుష్టీకరించడానికి పనికొస్తాయి.
కాన్ఫిడెంట్‌గా చెప్పడంలో తప్పేం లేదు గానీ ఆహ్, ఉండాలి. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో డేరింగ్ జర్నలిజం అన్నట్టుగా ఉంటారు కదా! <chuckles> మీకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు ఆయన ఒక రిస్క్ ఏమైనా చే చేసినట్టు అనిపిస్తుందా?
అంటే ఇప్పుడు సర్వేగా చెప్తే ఒక ఆస్పెక్ట్, స్టడీగా ఉందనుకోండి, ఇవాళ ఆయన స్టడీగా చెప్పుకొచ్చారు, ఆయనకున్న సుదీర్ఘ అనుభవం రీత్యా ఆయన చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అంటే చాలా వరకు ఫిక్స్ చేసేసారు. స్టడీ అని చెప్పినా ఇప్పుడు రాయలసీమలో ఆ ఆ మార్పులంటే ఓకే. ఆయనకు ఉండొచ్చు నమ్మకం. ప్రాక్టికల్‌గా అవుతదా లేదా అనేది
అదే అనేది, అది ఆయనకు ఆయన రిస్క్ చేయడానికి రెడీ అయ్యారు.
అదే అంటున్నాను రిస్కేనా?
ఇప్పుడు అది సక్సెస్ అయిందనుకోండి, రేపు పొద్దున్న నాకు తెలిసి తెలంగాణలో రేవంత్ సహకరిస్తాడు, ఇక్కడికే చంద్రబాబు సహకరిస్తాడు, రేపు ఆయన మళ్ళీ దాన్ని శాటిలైట్ ఛానల్కి మళ్ళించుకుని ఫుల్ సక్సెస్ఫుల్గా నడపచ్చు.
హ్మ్. సక్సెస్ అయితే హ్మ్. అవును.
అదే కనుక ఫెయిల్ అయిందనుకోండి, రేపు పొద్దున్న యూట్యూబ్ నమ్మడం కూడా కష్టం అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే యూట్యూబ్ అని ఏముంది వాళ్ళ సర్వేలలో డొల్లతనం ఉందనుకుంటారు.
అంతే.
రేపొద్దున ఇంకోటి రిలీజ్ చేయడానికి కూడా భయపడతారు. కానీ ఈయన సర్వే అయినా లేదంటే ఈ మధ్యన వచ్చిన సర్వేలైనా ఏదైనా వందకు మించి వెళ్ళకుండా ఉంటున్నాయి. ఇప్పుడు ఈయన కూడా చెప్పింది నూట పది కూటమికి అనేది వస్తాయి అనేది. ఓకే. అది డేరింగ్ అనుకోవచ్చు. కానీ ఇద్దరికి ఒకవేళ వైసీపీకైనా ఎవరికైనా ఎడ్జ్ వంద దగ్గరే ఉంటుంది అన్న అంతకు మించి ఓవర్‌గా అయితే చెప్పలేకపోతున్నారు. అది నిజంగా జనం గ్రాఫా? లేదంటే అధికార పక్షం గ్రాఫ్ కూడా యాంటీ ఇంకంబెన్సీ కాలిక్యులేట్ అవుతుందా?
Two thousand fourteen two thousand నైన్టీన్లో ఏది రిపీట్ అవుతుందో అర్థం.